Welcome to twenty four spot news.
Nizamabad జిల్లా భీమ్గల్ మండలంలోని మండల ఆఫీసులో మహిళా శిశు సంక్షేమ వయోవృద్ధుల శాఖ ఆధ్వర్యంలో మహిళా సాధికారిత కేంద్రం నుండి భేటీ బచావో భేటీ పడావో యొక్క అవగాహన కార్యక్రమం అంగన్వాడీ కార్యకర్తలకు, ఆశా వర్కర్లకు, వివో అధ్యక్షులకు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశించి మహిళా శిశు సంక్షేమ శాఖ ఐసిడిఎస్ ఏసీడీపీఓ జ్ఞానేశ్వరి, ఎంఆర్ఓ శ్రీలత, సిఐ శ్రీనివాస్, ఎంపీడీఓ సంతోష్ కుమార్, ఎంఈఓ స్వామి ముఖ్య అతిథులుగా విచ్చేసి లింగ వివక్షత, ఆడపిల్లల సంరక్షణ మరియు చట్టాలు, అనీమియా గురించి, child marriages, school dropouts, P C P N D T act మరియు హెల్ప్ లైన్ గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా health educator Venkateswarlu, medical officer, I C D S supervisor, పోషణ అభియాన్ డిస్టిక్ కోఆర్డినేటర్, మహిళా సాధికారత కేంద్రం యొక్క జెండర్ స్పెషలిస్ట్ కవిత మరియు ఎల్ ఎస్ఎఫ్ఎల్ పుష్ప పాల్గొనడం జరిగింది.
గారు, ఈ ప్రోగ్రామ్ని బాగా ఆర్గనైజ్ చేస్తున్న ఐసిడిఎస్ సూపర్వైజర్ గారు ఇద్దరు, అదేవిధంగా అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు, వివోఏలు అందరికీ పేరు పేరున నమస్కారం. మనకు వేదికపై ఉన్న వక్తలందరూ చెప్పినట్టు మహిళ యొక్క ప్రాముఖ్యత మనము గుర్తించాలనే ఒక అంశాన్ని ప్రధానంగా ఈ ప్రోగ్రాం ద్వారా మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మండల స్థాయిలో ఉన్న అందరూ అధికారులు మేమేం చెప్పినా కూడా గ్రామ స్థాయిలో తూచా తప్పకుండా ఇంప్లిమెంట్ చేసే బాధ్యత మహిళా సంఘాల ద్వారా వివోఏలకు, అంగన్వాడీ ద్వారా అంగన్వాడీ టీచర్స్కి, అదేవిధంగా మనకు ఆశా కార్యకర్తలు. ముఖ్యంగా అంగన్వాడీ ఐసిడిఎస్ అనేది తల్లి బిడ్డ సంరక్షణ. అదేవిధంగా మన ఆశా కార్యకర్తలు కానీ వీళ్ళందరూ కూడా ఈ గర్భిణులు కానీ బాలింతల యొక్క చిన్నపిల్లల యొక్క కేర్ తీసుకోవడం మనము చూస్తున్నాం. ముఖ్యంగా ఇంతకుముందు సిఐ గారు చెప్పినట్టు చాలా రకాలుగా ఒక వివక్షత అయితే గ్రామీణ ప్రాంతంలో ఎక్కువ ఉంటుంది. ఒక పట్టణ ప్రాంతంలో కొంచెం కొడుకైనా బిడ్డైనా ఒకే రకంగా అని అనుకుంటారు. కానీ గ్రామీణ ప్రాంతంలో అంటే పిల్లని ఆడపిల్ల అయితే ఎక్కువ చదువు చదివితే మరి అంతకన్నా ఎక్కువ పిల్లగాన్ని తీసుకొచ్చి పెళ్లి చేయాలనే ఒక మనసులో నాటుకుని ఉంది. ఆ అమ్మాయి బాగా క్లెవర్ ఉన్నప్పటికీ కూడా ఆ అమ్మాయిని సరైన పాఠశాలకు కానీ సరైన కాలేజీ కానీ పంపించకుండా వాళ్ళని చదువు మధ్యలోనే మానేసి పాపం ఏదైనా బీడీలు చేయించడమో లేకపోతే ఇంకా ఏదైనా పని చేయించడమో జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న నైపుణ్యత ఉన్నా కూడా వాళ్ళ కుటుంబ పరిస్థితులు, అదేవిధంగా అంతకన్నా పెద్ద చదువున్న వాళ్ళని తీసుకురావాలని ఏదైతే వాళ్ళకు ఉందో అది గ్రామీణ ప్రాంతంలో మీరు తీసివేయాలి. ఇప్పుడు ఇక్కడ వేదిక మీద కూర్చున్న వాళ్ళందరూ కూడా మహిళలే. మన ఎంఆర్ఓ గారు కూడా గ్రామీణ ప్రాంతంలో కూర్చుని ఒక మహిళ ఉండి తహసీల్దార్ ఉన్నారు, అదేవిధంగా ఏసీడీపీఓ గారు ఉన్నారు. కాబట్టి చదువుకుంటే ఎక్కడికైనా చదువు మనము ఎదగచ్చనే అవకాశాన్ని వాళ్ళకు మీ ద్వారా కల్పించాలి. మీరు అందరు ఇక్కడ విని మనం పోయి మీరు గ్రామ స్థాయిలో ఒక పంచాయతీ గ్రామ పంచాయతీలో కూర్చుండి ఒక మీటింగ్ లెక్క పెట్టుకొని ఆ వివోలు అంటే ముఖ్యంగా వివో సంఘాలు ఉంటాయి, ఎస్హెచ్జి మహిళలు ఉంటారు, వాళ్ళందరూ కూడా కొంత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇద్దరు ఆడపిల్లలు పుట్టినా ముగ్గురు ఆడపిల్లలు పుట్టినా మరి పిల్లలు పుట్టించే మెషిన్ లెక్క మహిళలు చూస్తున్నారు. ఇంకా కొడుకు కావాలా కొడుకు కావాలని చెప్పి ముగ్గురు నలుగురు ఐదుగురు పిల్లలు కూడా ఆడ మరి ఆడపిల్లలు పుట్టిన సందర్భాలను మనం చూస్తున్నాం, కొడుకు కోసం చూస్తున్నారు. మరి ఈ పద్ధతిలో చూస్తే మరి ఆ పోషకాహార లోపము ఆ స్త్రీకి అవుతుంది. అదేవిధంగా ఆ పిల్లలకు కూడా సరైన విధంగా ఒక ఇద్దరు పిల్లలకు పెట్టిన తిండి ఒక నలుగురు పిల్లలకు పెట్టే తిండి తేడా ఉంటుంది. ఒక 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 ఐటమ్ని నాలుగు నలుగురు పనిచేస్తే కొంచెం కొంచెం వచ్చేస్తుంది. కాబట్టి ఒకరున్నా ఇద్దరున్నా ఆడపిల్లలున్నా కూడా మరి వాళ్ళను సంరక్షించే విధంగా చూసుకోవాలనే అవగాహన మనం ప్రజలలో తీసుకొచ్చినప్పుడే ఈ బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమానికి అర్థం ఉంటుంది. అదేవిధంగా బాలికా సంరక్షణ పథకం అనేది పోస్ట్ ఆఫీసులలో బ్యాంకులలో కూడా సపరేటు వాళ్ళ కోసం ఫిక్స్డ్ డిపాజిట్ చేసే కార్యక్రమాలు చాలా కార్యక్రమాలు ఉన్నాయనే విషయాన్ని కూడా మనం చెప్పాలి. అదేవిధంగా మీరు కూడా మరి ప్రైమరీ లెవెల్లో గ్రామ అభివృద్ధి అంటే చాలామంది అనుకుంటారు, గ్రామ అభివృద్ధి అంటే మంచి రోడ్లు ఉండడము, మంచి డ్రైన్లు కట్టడము, బిల్డింగ్ గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఉండడం గ్రామ అభివృద్ధి కాదు. గ్రామ అభివృద్ధి అంటే హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ పెరగాల. అంటే శిశు మరణము, గర్భిణీ స్త్రీల మరణము ఎవరైతే ఉన్నదో దాని అదే మా ఎంఎంఏ మదర్ మోర్టాలిటీ రేటు, అదేవిధంగా చైల్డ్ మోర్టాలిటీ రేటు మనకు తగ్గే విధంగా మరి ప్రధానంగా పాత్ర.